హాయ్ అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే అరటి గెల వచ్చిందని చెప్పే కదా, అప్పుడు మొగ్గండి అది మీకు చూపించినప్పుడు. ఇప్పుడు కొంచెం పెద్దదయ్యి కాయలు వచ్చాయండి. అదిగో చూడండి. కానీ ఇది ఏ చెట్టు అనేది అర్థం కాలేదండి. అంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు ఏంటంటే వాళ్ళు వేసింది రెండు రకాలు వేసారంట. మామూలుగా తినే అరటి చెట్టు ఒకటి, కూర అరటి రెండు వేసారంట. రెండు ఒకే చోట వేయటం వల్ల వాళ్ళకి అంటే పెద్ద చెట్లు కొట్టేస్తారుగా కాయలు వచ్చిన తర్వాత, చుట్టూ పిలకలు ఉంటాయి కాబట్టి అది వాళ్ళకి ఏదనేది అర్థం కాలేదు, ఏ చెట్టు ఇచ్చామనేది. అదిగో మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి, మాకైతే అర్థం కాలేదండి. ఏ చెట్టు అయితే ఏమండి, ఏదైనా తినేదే కదా. కాకపోతే కూర అరటి అంటే కూర వండుకుంటాం, మామూలు అయితే తింటాము. అదండి. ఏదైనా కానీ తీసేసేది ఏం లేదు, చెట్లు అట్లాగే ఉంచుతాము పిలకలు. పక్కన ఇంకో చెట్టు ఉందండి, చిన్న చెట్టు. అది మటుకు మామూలుగా తినే కాయల చెట్టు నుంచి తెచ్చేసింది నేను. కానీ కొంచెం బలం తక్కువగా ఉంది ఆ చెట్టు. ఇది మటుకు బాగా చుట్టూరు పిలకలు బాగా పెద్దవి అయినాయి. అంటే దాని అంత ఉండయి వచ్చిపోయి ఈ పిలకలు పక్కన ఉన్నాయి, 5-6 పిలకలు ఉన్నాయండి. అదిగో చూడండి, అదిగో పక్కన పిలకలు కూడా పెద్ద పెద్దవి అయినాయి, 5-6 ఉన్నాయండి, దాంతో సమానంగా ఉన్నాయి చూడండి. ఇది మటుకు ఎత్తు బాగా పెరిగిందండి, చాలా ఎత్తు పెరిగింది చెట్టు. అదే ఏమనేది అర్థం కాలేదు ఏ చెట్టు అనేది. చూడండి పిలకలు అయితే చాలా ఉన్నాయి, అట్టాగే అట్టి పెట్టేస్తాము. ఇదిగో పక్క చెట్టు అన్నా కదా, ఇదండి. కొంచెం బలం తక్కువగా ఉంది ఈ చెట్టు మామూలుగా పక్క పక్కన అయ్యేసరికి. దానికి ఎదుగో చిన్న పిలకలు వస్తున్నాయి, ఆ చెట్టుకు కూడా చిన్న చిన్న పిలకలు వస్తున్నాయి. మధ్యలో కరివేపాకు చెట్టు ఉంది రెండింటి మధ్యలో, అది కూడా పెద్దదవుతుందండి. ఆకు కూడా చాలా పెద్దగా ఉంది ఆ కరివేపాకు చెట్టుకి. అది చూడండి, పక్క పక్కన అయ్యేసరికి అంత ఇరుకిరుగ్గా ఉంది. ద్రాక్ష చెట్టు అక్కడే ఉంది. అన్నీ మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.